ఉపాధ్యాయ దినోత్సవ సందర్భంగా ఉపాధ్యాయుని విశిష్టతను, దేశ నిర్మాణంలో ఆయనకున్న అపారమైన ప్రాధాన్యతను స్మరించుకుంటూ రాసిన ఈ కవితా సుధను ఉపాధ్యాయ వృత్తిలో అకుంఠిత దీక్ష, అచంచల శ్రద్ధ, నిరంతర శ్రమలతో విద్యార్థులను పటిష్టమైన దేశ పౌరులుగా తీర్చిదిద్దుతున్న ప్రతి ఉపాధ్యాయునికి అంకితమిస్తున్నాను. పసి ప్రాణాల హృదయాల్లో జిజ్ఞాస రగిలించి, చీకటి గూడిన చిత్తాల్లో జ్ఞానదీపం వెలిగించి, అక్షరమనే అమృతధారతో భవిష్యత్తును తీర్చిదిద్ది నైతిక సమాజాన్ని నిర్మించే కారుణ్యశీలి ఆచార్యుడు. మనసుల్లో మాణిక్యాలను తరసించి మెరిపించేవాడు, దేశానికి దిక్సూచి, సమాజానికి మార్గదర్శి. త్యాగమే శ్వాస, సేవే జీవన గమ్యంగా చేసుకుని మానవ జాతికి వెలుగునిచ్చే జ్ఞానజ్యోతి బోధకుడు. శ్రమకు నిదర్శనమై, సత్యానికి సాక్ష్యమై, సంస్కారాలకు సమగ్రతకు మూలస్తంభమై, భవిష్యత్తు యోధులకు జ్ఞాన ఆయుధాన్ని ప్రసాదిస్తూ యువశక్తికి దారి చూపిస్తున్న మార్గదర్శి గురువు. అజ్ఞానపు మబ్బులను పారద్రోలే ఉదయరావి, పుస్తకమే కవచం, జ్ఞానమే ఖడ్గమని విద్యార్థుల ఆలోచనల్లో స్ఫూర్తిని నింపే మహర్షి, ప్రేరణకు జ్ఞానదాత ఉపాధ్యాయుడు. రైతు ధాన్య సంపదను పండిస్తే తాను జ్ఞాన సంపదను పండించేవాడు. మనసును మలిచి మానవతను నేర్పే నాగరికత పునాది ఈ విద్యాసేవకుడు. తరతరాల స్ఫూర్తిని భావితరాలలో కలిగించి, మనసులో జ్ఞానమనే విత్తనం నాటి, బోధననే వర్షంతో మొలకెత్తించి తలరాతలను మార్చే మరో బ్రహ్మే అధ్యాపకుడు. శ్రద్ధ, శ్రమ, అకుంఠిత దీక్షలను ఎరువుగా వాడి విద్యార్థుల మదిలో జ్ఞాన పుష్పాలు పండించి, దేశానికి విజ్ఞాన పంటను సమకూర్చి దేశ ప్రగతి పథాన్ని నిర్మించే జ్ఞానశిల్పికి వందనం, అభివందనం.